ఊరు మా మీదేని అడిగినా, గుట్ట మీద ఉన్నావు, చెట్లలో ఉన్నాను కాదు.
ముక్కారపల్లి.
ఆ?
ముక్కారపల్లి.
ముక్కారపల్లిలో పోయి ఆడ కట్టుకోకుండా ఈడికి ఎందుకు వచ్చి కట్టినారు?
ఏమో, వాళ్ళు వస్తే తెలియదు.
ఎవరు వస్తే?
పెద్దోళ్ళు వస్తే.
పెద్దోళ్ళు ఎవరు వాళ్ళు? ఇంకెవరు లేరా?
ఎవరు లేరు.
వాళ్ళ ఆయన పేరు ఏం పేరు? మీ ఆయన పేరు? నాగరాజా.
ఎన్నేళ్ళ నుంచి కడుతున్నారు ఇదే?
ఈ సంవత్సరం కట్టినారు.
కనీసం గ్రామస్తులను అడిగినారా? ఈ గ్రామంలో ఉండే వాళ్ళని అడిగినారా, చర్చి కడుతున్నాము, మాకు కట్టుకుంటున్నామని?
వీళ్ళు బేల్దారులు మా ఊళ్ళో పెట్టుకుని
బేల్దారుల గురించి కాదు అడుగుతుంది.
మీ ఊర్లో అడిగినారా?
గ్రామస్తులను అడగాల.
తెలియదు నాకు. మా ఆయన వస్తే చెప్తారు.
సర్దుకున్నా.
ఎప్పుడు వస్తాడు మీ ఆయన?
రాజంపేట పోనాడు.
ఈ లోగో దిద్దురా అన్నట్రా.
లోగో అక్రమంగా నిర్మితమై ఇక్కడ పెద్దూరు ఎస్టీ కాలనీలో బలవంతంగా మత మార్పిడి, మత ప్రచారాలు చేస్తున్నారు.
ఆ పొద్దు మీరు ఇల్లు అనేది గమ్ముగా ఉన్నాం. చర్చి అయితే ఆ పొద్దు కట్టించే వాళ్ళమే కాదు మేము.
ఇష్టానుసారంగా ఇతను గ్రామస్తుడు కూడా కాదు. ఇచ్చేది.
మా ఇంట్లో అయినా.
నేను అందుకే కదా మీకు ఆధార్ ఇవ్వమని చెప్పి అడిగింది.
మొత్తం తీసేసి సంసారం పెట్టుకునేట్టుగా
పెట్టుకోండి, మీకు సంసారానికి ఇక్కడ ఉండి అని చెప్పింది.
చర్చిగా ఉంటే చెప్పేది కూడా ఉండదంట. నేరుగా వచ్చి
జేసీబీ చేసుకొని కూల్చేస్తాం. అది ఖాయం.
చెప్పు. సంసారంగా మీరు ఊరు నమ్ముకున్నారు,
దీనికి ఏం కేసు కూడా లేదు. చర్చి కట్టడానికి పర్మిషన్ లేదు.
అవును.
పని చేసుకోవడానికి.
నివాసాలకి ఇది.
ఇబ్బంది ఏముండదు.
మీరు ఆడికి పోండి, యాడికైనా పోయి కట్టుకోండి పోండి.
మీ ఇంట్లో ప్రార్థన చేసుకో, చర్చిలకు పో, ఇబ్బంది ఏం లే. మీరు మొత్తానికి ఒక ఇల్లుండి మీరు ఈడ ఇంత పెద్ద చర్చి కట్టి ఇంతమందిని మీరు ఈడ ప్రలోభాలు చేస్తా ఉంటే ఎట్టుంటుంది చెప్ప?
మీ ఇష్టాను
మీరు నమ్ముకున్నారు, నమ్ముకోండి, దేవుని నమ్ముకోండి, ఇబ్బంది ఏం లే.
చేసుకోండి.
మీకు నచ్చిన దేవుని చేసుకో, చర్చికి పో, ఏమన్నా చేసుకో.
మీ ఇంట్లో చేసుకో. ఈ చెత్త ఏంది ఇది?
ఈడ ఇది కట్ట
మీరు గబ్బైంది కాక అందరినీ గబ్బుపరచాలనా?
ఈ ఊర్లో ఎవరన్నా ఉండారా? ఇంకెవరన్నా ఇట్లా?
ఆ?
ఎవరన్నా క్రిస్టియన్గా మారిన ఎవరు లేరు కదా.
కాదు, మీ ఆయన ఉన్నాడు కదా? నువ్వు ఎట్టున్నావు, ఉన్నాడా లేదని అడగాల్సి వస్తుంది చూడా. అదే అవతారమా?
మీరు ముందు క్రిస్టియన్లు.
మీరు అయ్యేది కాక మీలాగా అందరినీ తయారు చేస్తారా?
ఏమన్నా అది అవతారం ఇదా?
తప్పని ఇక్కడ మూతులు గంటలు కట్టేశారు మీకు అందరికీ.
జై శ్రీరామ్. పెద్దూరు ఎస్టీ కాలనీలో గ్రామస్తుల సహకారంతో ఆ చర్చిని, ఈ చర్చిని తీసేపించేందుకు వచ్చినటువంటి గ్రామస్తులకు ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి గ్రామము ముందుకొచ్చి అక్రమంగా నిర్మించేటువంటి చర్చిలని మనము నిర్మూలించగలిగి చైతన్యపరచగలిగితే మత మార్పిడులు అనేటివి, మత ప్రచారాలు అనేటివి జరగవు. సహకరించినటువంటి పెద్దూరు గ్రామస్తులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్.
ఆ గడ్డ కూడా లాగేశారా? జై శ్రీరామ్. అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం పెద్దూరు ఎస్టీ కాలనీలో అక్రమంగా నిర్మించిన చర్చిని ఈరోజు కూలగొట్టడం జరుగుతుంది. అది కూడా రెండో పక్క కూడా పోతుంది.
తమ్ముడా, వీడియో తీరా. రెడీగా ఉన్నది వీడియో.
నేను మా భార్య వీడియో కాల్ చేసామంటే వీడియో పెట్టు. నేను మా భార్య చేద్దామంటే నేను వీడియో దీనికోసం పెట్టు.
చిన్న చిన్న ముక్కలు
ఏందినా?
నన్ను మాట్లాడేది రికార్డ్
మన ముక్క చెప్పాలి కదనా? ఏమన్నా ఇవేనా? ఆయన అన్నేలే, ఆయననే వల్ల మనం.